హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనకి మన ఫేస్లో మొటిమలు, చాలామందికి మొటిమలు వచ్చేస్తుంటాయి. ఆయిల్ ఫేస్ ఉంటుందండి. అంటే ఇట్లా ఏమంటారు, ఎప్పుడు చూసినా ఆయిల్ ఆయిల్గా ఒకలాంటి తేమలాగా ఉంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళు నేను చెప్పిన ఈ యొక్క టెక్నిక్ చేయండి, ఇది చాలా ఈజీ. ఇది చేయడం వల్ల మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మీ ఫేస్ గ్లో రావడం కానీ, అండ్ ఆయిల్గా కాకుండా చాలా స్మూత్గా కనిపించడం కానీ కనిపిస్తూ ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ రెండు ఫింగర్స్ తీసుకొని, రెండు వేలను తీసుకొని చెవి వెనకాల ఇలా ఇలా మీ ఫేస్ అనేది ఆయిల్ లేకుండా గ్లో కనిపిస్తుంది. చూడండి, మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి తర్వాత మీకు రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడండి. ఇది చేసిన తర్వాత ఈ ముక్కు పక్కన ఇలా ఇలా ప్రెస్ చేస్తూ శ్వాస తీసుకుంటూ వదులుతూ ఉండండి. ఇలా చేయండి, మీ ఫేస్ చాలా గ్లో అవ్వడం, అంటే తేమ అనేది లేకుండా, ఆయిల్ ఫేస్ లేకుండా చాలా స్మూత్గా అనేది ఉంటుంది. మీరు ట్రై చేసి మీ యొక్క రిజల్ట్స్ని మాకు తెలియజేయండి. Thank you అండి.